అందరికీ నమస్కారం. నేను మీ దేవి. కాంట్రాక్ట్ మ్యారేజ్ 30వ భాగం. రచయిత మనస్మిత గారు. రాజు ఎలా అయినా పిఏ పోస్ట్ నాకు కావాలి, నేను చాందిని పిఏగా జాయిన్ అవ్వాలని అన్నాడు అర్జున్. అది నా చేతిలో లేదు. చాందిని గారు ఎవరిని సెలెక్ట్ చేస్తారో నాకెలా తెలుస్తుంది? చాందిని గారి పిఏ కోసం చాలామందే అప్లై చేసి ఉంటారు. మళ్ళీ నువ్వు ఏ యాంగిల్లో కూడా పిఏ లాగా లేవు, చూడగానే మేడంకి డౌట్ వస్తుంది అని అన్నాడు. నిజమే, అయితే వెంటనే గెటప్ చేంజ్ చేద్దామని హెయిర్ స్టైల్, బియర్డ్ అన్నీ మార్చాడు అర్జున్. నువ్వు అపియర్ మార్చగలవు కానీ నీలో ఉన్న హుందాతనం కానీ ఆ ప్రౌడ్నెస్ని కానీ మార్చలేవని రాజు అన్నాడు. రాజు అన్నీ మార్చలేం కానీ కొన్నైనా మేనేజ్ చేయాలంతే, ఎలా అయినా పిఏగా జాయిన్ అవుతాను చూస్తూ ఉండు అని అన్నాడు. ప్రెజెంట్ ఆ రోజు ఇంటర్వ్యూకి లేట్ ఎందుకు వచ్చానో తెలుసా? నీ గురించి కలలు కంటూ మార్నింగ్ 9 వరకు లేవలేదు, అందుకే లేట్ అయింది అని నవ్వుతూ చెప్పాడు. చాందిని కోపంగా చూసింది. మళ్ళీ అర్జున్ ఫ్లాష్ బ్యాక్ని చెప్పడం స్టార్ట్ చేశాడు. ఫ్లాష్ బ్యాక్, సార్ లేవండి, ఇంటర్వ్యూ 9కి, మీరు ఇంకా ఎప్పుడు వెళ్తారు అని అంటూ రాజు పిలుస్తూ ఉన్నాడు. అర్జున్ ఒక్కసారిగా నిద్ర లేచాడు. నన్ను లేపకుండా అప్పటి నుంచి నువ్వేం చేస్తున్నావు అని అంటూ లేచి కూర్చొని ఫ్రెష్ అవుతున్నాడు. నేను 30 మినిట్స్ నుంచి నిన్ను లేపుతూనే ఉన్నాను, మీరే లేవడం లేదు. అసలు చాందిని మేడంకి టైం సెన్స్ లేని వాళ్ళంటే అస్సలు నచ్చదు తెలుసా? మీరు ఇంటర్వ్యూకి 1 అవర్ లేట్గా వెళ్తే అసలు సెలెక్ట్ కారు. సో ఇంటర్వ్యూకి వెళ్ళడం మర్చిపోండి, వేరే దారి ఏదైనా ఉంటే చూద్దామని అన్నాడు. ఈ అర్జున్ ఓటమిని ఎప్పుడు ఒప్పుకోడు. లేట్గా వెళ్ళినా కూడా జాబ్ నాకే వస్తుంది, చూస్తూ ఉండు. అయినా నైట్ అంతా చందు గురించే కలలు కంటూ ఉన్నాను రాజు, అందుకే ఉదయం లేవలేకపోయాను. మా ఇద్దరికి పెళ్ళైనట్టు మేము చాలా హ్యాపీగా ఉన్నట్టు అని చెప్తూ ఉన్నాడు అర్జున్. నువ్వు కళ్ళు కంటూ కూర్చో, ప్రస్తుతం నీ చేతుల నుండి జారిపోతుంది అని రాజు అన్నాడు. ఈ అర్జున్కి ఏదైనా పట్టుకోవడమే కానీ చేజార్చుకోవడం తెలీదు. గుడ్ న్యూస్ కోసం వెయిట్ చేస్తూ ఉండు, బాయ్ అని అంటూ అక్కడి నుంచి బయలుదేరాడు. ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత రాజుకి ఫోన్ చేశాడు అర్జున్. హలో సార్, ఏమైంది మీ ఇంటర్వ్యూ గెటౌట్ అని అన్నారా అని రాజు అన్నాడు. ఈ అర్జున్ తలుచుకుంటే ఇప్పటి వరకు ఎక్కడైనా ఫెయిల్ అయ్యాడా? ఇక్కడ కూడా అంతే, అలాంటిదేం అవ్వలేదు, జాబ్ నాకే వచ్చింది. సో ఇప్పుడు ఈ అర్జున్ వర్మ చాందిని రాయ్ పిఏ అన్నమాట అని అన్నాడు Arjun. Anyway all the best Arjun అని అంటూ రాజు చెప్పాడు. ప్రజెంట్ అలా ఇంటర్వ్యూ కోసం నేను లేటుగా వచ్చినా కూడా నీ దగ్గర జాబ్ని సంపాదించాను. కానీ నిన్ను అంత తొందరగా పెళ్లి చేసుకుంటానని మాత్రం నా కలలో కూడా ఊహించలేదు. తాతయ్య పెళ్లి చేసుకోమని నీపై ప్రెజర్ తీసుకురావడం, ఆ టైంలో నేను నీ దగ్గరికి రావడం రియల్లీ కోఇన్సిడెన్స్. ఆ దేవుడు మనకిద్దరికి ఎప్పుడో రాశాడు కావచ్చు, అందుకే మనం అలా కలిసాం. నువ్వు ఇంటర్వ్యూలు చేసినప్పుడు ఎలా అయినా ఆ ఇంటర్వ్యూలలో ఎవరూ పాస్ కావద్దని టఫ్ క్వశ్చన్స్ ఇచ్చావు, వాళ్ళను కన్ఫ్యూజ్ చేశాను. కానీ నువ్వు నన్ను సెలెక్ట్ చేస్తావని అనుకోలేదు. కాంట్రాక్ట్ మ్యారేజ్ అని చెప్పినప్పుడు డిసప్పాయింట్ అయ్యాను, కానీ ఎలా అయినా ఆ కాంట్రాక్ట్ నిజం చేయాలని డిసైడ్ అయ్యాను. అందుకే నీతో గొడవ పడుతూ, రొమాన్స్ చేస్తూ నీలో దాగి ఉన్న చిన్నపిల్లని, ప్రేమని, కన్నీళ్ళని, బాధని అన్నింటినీ కూడా నేను బయటకు తీసుకొచ్చాను. నీకు నిజం చెప్పాలని చాలాసార్లే అనుకున్నాను, కానీ కుదరలేదు. నా కంపెనీలో ఎవరో చీట్ చేశారు, కానీ అది నేను చేయలేదు. ఆ విషయం నీకు చెప్పి I love you చెప్పాలని అనుకున్నాను. ఆ రోజు చారిటీ ఫంక్షన్ రోజే ఆ ఏర్పాట్లన్నీ కూడా నేను ముందే చేశాను. కానీ ఆ రోజు ఏమైందో నీకు తెలుసు కదా. తర్వాత అదంతా ఎవరు చేశారు అని కనుక్కునే ప్రాసెస్లో ఉండిపోయి నీకు అసలు నిజాన్ని చెప్పాలన్న ఆలోచన కూడా నాకు రాలేదు, మర్చిపోయాను. నేను వర్మ ఇండస్ట్రీస్ ఎండి అని బయట ఎవరికీ తెలియదు, కానీ బయట ఎవరికీ తెలియని ఇంకో నిజం ఉంది. నాకు అండర్ వరల్డ్ ఉంది. అలా అని డ్రగ్స్ మాఫియా లాంటిది కాదు. ఏదైనా నిజాయితీగా చేస్తాను. నాకు ద్రోహం చేసే వాళ్ళని శిక్షిస్తాను. నా వాళ్ళకు అన్యాయం చేస్తే ఊరుకోను. ఇల్లీగల్ పనులు చేయను. కానీ ఇంటర్నేషనల్ బిజినెస్ చేస్తాను. కొన్ని కొన్ని ఇల్లీగల్గా చేయాల్సి వస్తుంది, కానీ మంచి వారికి ఎవరికీ అన్యాయం చేయను. క్రిమినల్స్ని టార్చర్ చేయడం నాకు బాగా వచ్చు. ఆ రోజు నువ్వు ఫ్రెష్ అప్ అయ్యి రాపో అన్నప్పుడే నాకు అర్థమయ్యింది నీకు కూడా అది బాగా వచ్చని. బ్లడ్ స్మెల్ని నువ్వు కనిపెట్టగలవంటే నీకెంతో ఎక్స్పీరియన్స్ ఉందని అర్థమైంది. కానీ ఇప్పుడు నిన్ను చెప్పమని అడగను. నీకు చెప్పాలనిపించినప్పుడే నాకు నిజం చెప్పు. మా తాతయ్య దగ్గర నుండి ఈ బిజినెస్ తరతరాలుగా ఒకరి తర్వాత నుండి ఒకరికి వస్తూ ఉంది. నా భార్యగా నా గురించి పూర్తిగా తెలుసుకోవాల్సిన హక్కు నీకు ఉంది. అందుకే నా గురించి మొత్తం ఏదీ దాచకుండా అంతా చెప్పాను. ఇంకా అర్జున్ వర్మ గురించి చెప్పడానికి ఏమీ లేదు. అప్పటి వరకు అర్జున్ చెప్పిందంతా కూడా కామ్గా విని, ఇంకా నువ్వు దాచిన నిజం ఏమైనా ఉందా అని అంటూ అడిగింది. ఇంకా అంటే ఒక్కటి ఉంది. ఏంటది? చైత్ర. చైత్ర ఏంటి? చైత్ర నా సిస్టర్. What అని అంటూ ఇప్పుడు నిజంగానే షాక్ అయింది చాందిని. ఫైనలీ చందు, నిన్ను ఒక విషయంలో అయినా షాక్ అయ్యేలా చేయగలిగాను. చైత్ర నీ సిస్టర్ అంటే నిజంగా నమ్మలేకపోతున్నాను. ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందని ఆ రోజు నీకు చెప్పాను, అది గుర్తుందా? ఆ చెల్లే ఈ చైత్ర. చాందిని ఇంకా షాక్లోనే ఉంది. నీకు చైత్ర రిలేషన్ ఏంటి? నాకు ఇప్పటివరకు తెలియదు. చైత్రను అడిగితే ఏదో చెప్పింది, కానీ అది అబద్ధమని నాకు బాగా తెలుసు. చైత్ర ఆ రోజు ఏదో ట్రైనింగ్ కోసమని వెళ్ళింది, కానీ నీతో పరిచయం తనకి ఎలా జరిగింది, ఆ ట్రైనింగ్ ఏంటి, ఆ డీటెయిల్స్ ఏవి నాకు తెలియవు. నీకు చెప్పాలనిపించినప్పుడే చెప్పు. నిన్ను నేను ఎంతగా ప్రేమిస్తున్నానో మాటల్లో చెప్పలేను, కానీ నీకు ఇప్పటికే అర్థమయ్యే ఉంటుంది. నిన్ను బలవంతంగా కిస్ చేయడం తప్పే, కానీ నువ్వు వేరే ఎవరి సొంతమో అవుతావు అనే ఊహ కూడా నేను భరించలేను. నువ్వు నా దానివి. నాది పొసెసివ్నెస్ అనుకో, ప్రేమ, పిచ్చి, ఇలా ఏదైనా అనుకో, I don't care. But నిన్ను వేరే ఎవరితోనూ కూడా నేను ఊహించుకోలేను. అందుకే నేను ఆ రోజు అలా రియాక్ట్ అయ్యాను. అందుకే నీకు చెప్పాలనిపించినప్పుడే చెప్పు, బలవంతము ఏమీ లేదు. నా భార్యని నేను పూర్తిగా అర్థం చేసుకుంటాను అని అర్జున్ అన్నాడు. చాందిని కొంచెం సేపు సైలెంట్గా ఉంది, ఏమీ మాట్లాడకుండా. తర్వాత మాట్లాడడం స్టార్ట్ చేసింది. అర్జున్, నా జీవితం మొత్తంలో నానమ్మ తాతయ్య కాకుండా నేను ఎవరినైనా పూర్తిగా నమ్మానంటే అది నిన్ను మాత్రమే. ఎవరినైనా ప్రేమించాను అంటే అది నిన్ను మాత్రమే. I love you Arjun. Chandu, ఈ మాట కోసం ఎన్ని నెలల నుంచి వెయిట్ చేస్తున్నానో తెలుసా? I love you too baby అని అంటూ కిస్ చేయబోతుంటే చేయి పెట్టి ఆపింది. కొంచెం ఆగండి మిస్టర్ అర్జున్ వర్మ, నేను చెప్పేది మొత్తం వినండి. అంత తొందర ఎందుకు సార్ అని అంది. సరే చెప్పు. నువ్వు నీ గురించి మొత్తం చెప్పినట్టే నేను నా గురించి మొత్తం చెప్పాలనుకుంటున్నా. మన ఇద్దరి మధ్య ఇప్పటి నుంచి ఏ సీక్రెట్స్ ఉండకూడదు అని అనుకుంటున్నా. అందుకే ఈ చాందిని అనిల్ రాయ్ గురించి అతి కొద్ది మందికి మాత్రమే తెలిసిన నా గతాన్ని నీకు చెప్పాలనుకుంటున్నా. నాకు 15 ఇయర్స్ వచ్చే వరకు అమ్మా నాన్న ఇద్దరూ యాక్సిడెంట్లో చనిపోయారు. నేను నానమ్మ తాతయ్య ముగ్గురం మాత్రమే ఉండేవాళ్ళం. ఎందుకు మనకు ఎవరో రిలేటివ్స్ లేరు అని ఇది వరకు నేను మా అమ్మని అడిగేదాన్ని. అప్పుడు అమ్మ నవ్వి ఊరుకునేది. కానీ ఆ క్వశ్చన్కి ఆన్సర్ నాకు ఒకరోజు తెలిసింది. అప్పుడు నాకు 18 ఇయర్స్ ఉంటాయి. ఆ రోజు కాలేజ్ నుంచి ఇంటికి రాగానే నా మొబైల్కి ఒక మెసేజ్ వచ్చింది. ఫ్లాష్ బ్యాక్, మీ నాన్న గురించి నీకు తెలియని విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే ఈ అడ్రస్కి రా అని అంటూ ఒక అడ్రస్ ఉంది అందులో. అసలు ఈ మెసేజ్ పంపిన వాళ్ళు మంచి వాళ్ళే అని గ్యారంటీ ఏంటి? ఎవరైనా కావాలని ఇలా నన్ను ట్రాప్ చేస్తున్నారేమో. అయినా మా నాన్న గురించి తెలుసుకునే విషయాలు ఏముంటాయి? మా నాన్న జస్ట్ బిజినెస్ మ్యాన్ అంతే కదా అని ఆలోచిస్తోంది. నిజంగా నాన్నకేమైనా సీక్రెట్స్ ఉన్నాయా? తెలుసుకోవాలంటే అమ్మా నాన్న రూమ్లోకి వెళ్ళాలని వెళ్ళింది. బుక్స్, బెడ్రూమ్ అన్నీ కూడా వెతికింది, ఏమీ దొరకలేదు. కావాలని ఎవరు నన్ను ట్రాప్ చేయాలని మెసేజ్ పెట్టుంటారు అనుకుని అక్కడ ఉన్న బుక్ షెల్ఫ్కి ఒరిగి నిల్చుంది. అనవసరంగా ఇదంతా ఆలోచించి నా బుర్రని పాడు చేసుకోవడం ఎందుకు అని వెళ్దామని అనుకునే లోపే షెల్ఫ్లో బుక్స్ కింద పడి షెల్ఫ్ కొంచెం చిరిగింది. షెల్ఫ్ వెనకాల ఒక తలుపు ఉంది. దానికి లాక్ వేసి ఉంది. ఇప్పటి వరకు ఇక్కడ ఒక రూమ్ ఉన్నట్టు ఎప్పుడూ చూడలేదే. అసలు ఎవరికీ కూడా తెలియదు. ఇంతకు ఇంత సీక్రెట్గా దీన్ని ఇక్కడ పెట్టారు. దీనికి లాక్ వేసింది. ఈ కీ ఎక్కడుంటుంది? నానమ్మని అడిగితే అని అనుకుంటూ, అమ్మో ఇంకేమైనా ఉందా? అసలు నువ్వు ఈ రూమ్లోకి ఎందుకు వచ్చావు అని అంటూ అడుగుతుందేమో, పెద్ద క్లాస్ పీకుతుంది. మరి కీ ఎక్కడ ఉంది? ఎక్కడ వెతకాలి? ఎలా దాని గురించి తెలుసుకోవడం అని అనుకుంటూ డ్రెస్సింగ్ టేబుల్, సెల్ఫ్, బెడ్ కింద పైన అంతా కూడా వెతికింది. ఎక్కడా కూడా తనకి దొరకలేదు. చాందినికి సడన్గా ఒక విషయం గుర్తుకొచ్చింది. వెంటనే పరిగెత్తుకుని వెళ్ళి తన రూమ్లో ఉన్న ఒక డబ్బాలో దాచిన కీని తీసింది. ఆ కీ చూస్తూ ఆ రోజు వాళ్ళ నాన్న చెప్పింది గుర్తుకొచ్చింది. చందు, ఈ కీ తీసుకో అని అనిల్ అన్నాడు. ఇది దేనికి నాన్న అని అడిగింది. ఇది నాన్న రూమ్కి, జాగ్రత్తగా నువ్వే దాచిపెట్టాలి. నీకే ఏదో ఒక రోజు అవసరం పడుతుంది. మీ రూమ్కి నాకెందుకు నాన్న? నువ్వు నా ప్రిన్సెస్వి కదా. అవును కదా, ప్రిన్సెస్లకి అన్ని రెస్పాన్సిబిలిటీస్ రైట్స్ ఇస్తారన్నమాట. సో ఇది నీకు నేను ఇచ్చే రెస్పాన్సిబిలిటీ, నువ్వు దీన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. మళ్ళీ నేను అడిగినప్పుడు ఇవ్వాలి, అర్థమైందా? ఎస్ నాన్న, ఈ ప్రిన్సెస్ మీరు ఇచ్చే రెస్పాన్సిబిలిటీని ఎప్పుడూ తప్పదు. ఇది ఎప్పటికీ నా దగ్గర జాగ్రత్తగా ఉంటుందని చెప్పింది. That's my princess అని అనిల్ దగ్గరికి తీసుకున్నాడు.
చందుకు అది గుర్తురాగానే కళ్ళల్లో నుండి నీళ్ళొచ్చాయి. I miss you నాన్న అని అనుకొని కన్నీళ్లు తుడుచుకొని ఆ కీ తీసుకొని అనిల్ వాళ్ళ రూమ్లోకి వెళ్ళింది. షెల్ఫ్ పక్కన ఉన్న తలుపుకి ఉన్న తాళంలో ఈ కీని పెట్టి ప్రెస్ చేయగానే అది ఓపెన్ అయ్యింది. లోపలికి వెళ్ళింది. అక్కడ కంప్యూటర్స్ అవన్నీ కూడా ఉన్నాయి. వర్కౌట్ చేసేవి ఉన్నాయి. ఫైల్స్ ట్రేస్ చేసే ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా ఉన్నాయి. వాటన్నిటినీ కూడా జాగ్రత్తగా చూస్తూ ఉంది. అక్కడ టేబుల్ పైన ఒక డైరీ ఉంది. అక్కడ చైర్లో కూర్చొని ఓపెన్ చేసింది. డాడీ లిటిల్ ప్రిన్సెస్ అని టైటిల్ ఉంది. పేజీ తిప్పింది. మీ నాన్నకి డైరీ రాయడం అసలు అలవాట్లేదమ్మా. రాయడం అంటే మీ నాన్నకి బద్ధకం. మీ అమ్మకి కనీసం ఉత్తరాలు కూడా రాయలేదని ఎప్పుడూ గొడవ పెడుతూ ఉంటుందని చదవగానే చాందినికి నవ్వొచ్చింది. కానీ ఈ డైరీ మాత్రం స్పెషల్గా నీకోసమే రాశాను. మీ నాన్న గురించి నీకు తెలియని చాలా విషయాలు కొన్ని ఉన్నాయి. అవి ఇలా డైరీలో రాసి నీతో పంచుకోవాలనిపిస్తోంది. మీ నాన్న ఓన్లీ బిజినెస్ మ్యాన్ మాత్రమే కాదు, ఎవరికీ తెలియని ఒక ఆర్గనైజేషన్కి లీడర్. అలా అని హత్యలు నేరాలు చేసేవాడు కాదు. పేదవాళ్ళకి న్యాయం జరగని వాళ్ళకి చట్టాన్ని అతిక్రమించి న్యాయం చేసేవాడు. ఇదంతా ఎలా స్టార్ట్ అయిందో తెలుసా? చెప్తే నువ్వు సర్ప్రైజ్ అవుతావు. మీ నానమ్మ సావిత్రితో మొదలయ్యింది. ప్రెజెంట్లోకి వద్దాం. చాందిని అర్జున్ మొహం చూసింది. షాక్తో అలాగే ఉండిపోయాడు. అర్జున్, అర్జున్ అని అంటూ అతని భుజాలు పట్టుకొని పిలిచింది చాందిని. అప్పుడు తేరుకొని, చందు, చందు 1 మినిట్, నువ్వు చెప్పేది అమ్మమ్మ గురించేనా అని అడిగాడు అర్జున్. షాక్ అయ్యాడు కదా. ఫస్ట్ టైం నాకు తెలిసినప్పుడు కూడా నేను అలాగే షాక్ అయ్యాను. అంత క్యూట్గా స్వీట్గా ఉండే అమ్మమ్మ ఫైటర్ అని అంటే నేను అసలు నమ్మలేకపోతున్నాను చందు అని అన్నాడు. నిజాలు అలాగే చేదుగా ఉంటాయి, నమ్మాలి తప్పదని నవ్వుకుంటూ అంది. Okay, carry on. అలా నానమ్మ గురించి తెలిసాక నాకు నీలాగే ఇంట్రెస్ట్ పెట్టి చదవడం మొదలు పెట్టాను. గతం మీ నానమ్మని ఈ ఆర్గనైజేషన్ స్థాపించింది. అప్పట్లో అన్యాయాలు అక్రమాలు బాగా జరిగేవి. ఇప్పుడు జరగట్లేదని కాదు, కానీ అప్పట్లో న్యాయ వ్యవస్థ కూడా సరిగ్గా ఉండేది కాదు. మీ నాన్నమ్మ ఎవరికైనా అన్యాయం జరిగిందని తెలిస్తే చలించిపోయేది. పోలీసుల దగ్గరికి వెళ్తే న్యాయం జరిగేది కాదు. అలా అని చేతులు ముడుచుకొని కూర్చునే రకం కాదు మీ నానమ్మ. ఎలా అయినా సరే న్యాయం చేయాలని డిసైడ్ అయ్యింది. అందుకే ఒక గ్రూప్ని తయారు చేసింది. అన్నింటిలో నెంబర్ 1గా ఉండే వాళ్ళని సెలెక్ట్ చేసింది. కత్తి యుద్ధం కానీ, గన్ షూటింగ్ కానీ, దాక్కుని దొంగ దెబ్బ తీయడమైనా సరే, ఎవరికీ తెలియకుండా ఇన్ఫర్మేషన్ని సంపాదించడం అయినా సరే వాళ్ళు నెంబర్ 1. అలాంటి వాళ్ళని తయారు చేసి అన్యాయం చేసే వాళ్ళని శిక్షించేది మీ నానమ్మ. తప్పు చేసిన వాళ్ళ చెమడాలు ఊడగొట్టేది మీ నానమ్మ. మీ నానమ్మ కూడా మంచి ఫైటర్ తెలుసా? అప్పట్లో తనకి పోటీ ఎవరు లేరు, అంత బాగా తను ఫైట్ చేసేది. కానీ మీ తాతయ్యకి ఇవన్నీ అసలు నచ్చేవి కావు. అదంతా మనకు అవసరమా ఎందుకు అని అంటుండేవాడు. అయినా కూడా నానమ్మ ఊరుకునేదే కాదు. మీ నానమ్మ తాతయ్య ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. నానమ్మ గురించి మొత్తం తెలిసి కూడా తాతయ్య ఒప్పుకొని పెళ్లి చేసుకున్నాడు. కానీ మీ నానమ్మ వాళ్ళ ఇంట్లో వాళ్ళు మాత్రం ఒప్పుకోలేదు. అందుకే మీ నానమ్మని తాతయ్యని ఎవరు దగ్గరికి రానివ్వలేదు. అందుకే మనకు బంధువులు ఎవరూ లేరు. ఒక మీ చిన్న తాత గిరీశం మాత్రమే ఇవేమీ పట్టించుకోకుండా మనతో ఉన్నారు. మీ నానమ్మ తర్వాత ఇవన్నీ నువ్వు చేస్తావా అని నన్ను అడిగింది. మీ తాతయ్య వద్దు బుజ్జి, నీ ఒక్కదాంతోనే అయిపోనివ్వు, మళ్ళీ అనిల్ ఎందుకు అని అన్నాడు. అప్పుడు నాన్న ఏమన్నదో తెలుసా? నేను ఆపాలనుకున్న ఆపలేను రాజా. యుద్ధం ఒకసారి మొదలుపెట్టాక ఎలా ఆగదో ఇది కూడా అంతే. ఇప్పుడు నేను ఆపితే నా కుటుంబాన్ని ఎవరు బ్రతకనివ్వరు. బ్రతికి ఉన్నంతకాలం యుద్ధం చేస్తూనే ఉండాలి. ఎదుటి వాళ్ళు యుద్ధం ఆపితే తప్ప మనం ఆపలేం. వాళ్ళు ఆపరు. వాళ్ళకి ఎప్పుడూ ఆధిపత్యమే కావాలని అన్నది. వాళ్ళు అంటే ఎవరని అనుకుంటున్నావు కదా? నానమ్మ మంచి కోసమే ఒక గ్రూప్ని తయారు చేసి ఒక ఆర్గనైజేషన్ని ఏర్పాటు చేసింది. అలాగే చెడు కోసం వేరే ఒక గ్రూప్ కూడా తయారయ్యింది. నానమ్మని ఓడించి వాళ్ళు గెలవాలని, మొత్తం వాళ్ళదే ఆధిపత్యం ఉండాలని వాళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అలా నానమ్మ నన్ను అడిగినప్పుడు నేను చేస్తాను అని అన్నాను. అప్పుడు తాతయ్య ఏమన్నాడో తెలుసా? అనిల్, ఒక్కసారి దిగాక బయటికి రాలేము, గుర్తుపెట్టుకో. నువ్వు వెళ్ళి పెళ్లి చేసుకున్న తర్వాత నీ భార్య పిల్లలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకో అని అన్నాడు. అప్పుడు నేను, నాన్న, నువ్వు అమ్మకి ఎలా సపోర్ట్ ఇచ్చావో నాకు సపోర్ట్ ఇచ్చే అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను. నా పిల్లలు కూడా నాకు సపోర్ట్ ఇస్తారని భావిస్తాను. మంచి ఎలా చేయడానికైనా నేను సిద్ధమే, కానీ ఇది నాతోనే అంతం చేయడానికి ట్రై చేస్తాను. ఇక ముందు గ్రూప్లు ఉండకుండా అందరూ కలిసిమెలిసి ఉండేలా చేయడానికే చూస్తానని చెప్పాను. ఆ తర్వాత మీ అమ్మని పెళ్లి చేసుకునేటప్పుడే నేను ఈ విషయం గురించి తనకి పూర్తిగా చెప్పాను. అప్పుడు మీ అమ్మ ఏమందో తెలుసా? రాముడి కోసం సీత అడవులకు కూడా పోయింది. అలాగని నేను మీతో కలిసి పని చేయలేను, కానీ మీ పనికి సపోర్ట్ ఇస్తాను, గౌరవిస్తాను అని అన్నది. అంతకంటే నాకు మంచి భార్య ఎప్పటికీ దొరకదు అని వెంటనే పెళ్లి చేసుకున్నాను. నువ్వు పెద్దయ్యాక అలా అర్థం చేసుకునే భర్తే నీకు రావాలని నాన్న కోరిక. నాతోనే అంతం చేయాలని నేను చాలా ట్రై చేశాను, కానీ అది నా వల్ల కాలేదు. నేను తగ్గి లొంగి ఉన్నా కూడా నాపై ఎక్కే ప్రయత్నమే చేస్తున్నారు తప్ప చెప్పేది వినడానికి ఎవరూ సిద్ధంగా లేరు. ఇప్పుడు నేను నిన్ను అడిగేది ఒక్కటే క్వశ్చన్, నా తర్వాత నా ప్లేస్ నువ్వు తీసుకుంటావా? తీసుకుని మార్చగలవా? నీ వల్ల అవుతుందా? నిజంగా నీ వల్ల అయితే ఏదో ఒక రోజు నీకు ఒక మెసేజ్ వస్తుంది, అక్కడికి నువ్వు వెళ్ళు. నీ నాన్న చేయలేని పనిని నువ్వు సాధించు. నీ పై తలకి మించిన భారం పెడుతున్నానని తెలుసు, కానీ ఈ నాన్న ఏమీ చేయలేని అసహాయ స్థితిలో మాత్రమే నిన్ను అడుగుతున్నాడు. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో. ఎందుకంటే అడుగు అడుగునా ప్రమాదాలుంటాయి. స్నేహితుల ముసుగులో శత్రువులుంటారు. ఎవరిని గుడ్డిగా నమ్మకు. నీ కుటుంబాన్ని ఎప్పటికప్పుడు కాపాడుకోవాలి. అందుకే అన్నింటికీ రెడీ అయితేనే మీ నాన్న ఆశయాన్ని సాధించు. నాన్న ఎప్పుడు నిన్ను ఒత్తిడి చేయడు. Your always daddy's princess. Love you baby. Present. అదంతా గుర్తు చేసుకునే వరకు చందు కళ్ళ నుండి నీళ్లు వస్తున్నాయి. అర్జున్ దగ్గరగా వచ్చి చందు కన్నీళ్లను తుడిచి, మా మామయ్య మంచి ఫైటర్, మంచి హ్యూమన్ బీయింగ్ కూడా. తను ఎలాంటి ఆలోచన చేశాడంటేనే గ్రేట్. ఆయనకి కూతురుగా అయినందుకు నువ్వు గర్వపడాలి, ఏడవకూడదు అని అంటూ ఓదార్చాడు. అవును అని తల ఊపింది చాందిని. అదంతా కూడా చదివాక ఎలా అయినా సరే మా నాన్న అనుకున్నది నేను నెరవేర్చాలి అని అనుకున్నా అని చెప్పడం మొదలుపెట్టింది. డైరీ తీసుకొని మళ్ళీ తలుపుకి లాక్ వేసి షెల్ఫ్ యథాప్రకారంలో పెట్టి తన రూమ్లోకి వెళ్ళిపోయింది. డైరీలో రాసిన దాని గురించి ఆలోచిస్తూ ఉంది. మెసేజ్ని చూసి అక్కడికి వెళ్ళాలని డిసైడ్ అయ్యింది. మరుసటి రోజు కాలేజ్కి వెళ్ళినట్టే వెళ్ళి ఆ ప్లేస్కి వెళ్ళింది. చాందినిని చూడగానే అక్కడ అందరూ లేచి నిలబడ్డారు. అందులో నుంచి ఒక 40 ఇయర్స్ ఉన్న ఒక అతను ముందుకొచ్చాడు. నీకోసమే చాలా రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాను తల్లి. నువ్వు వస్తావో రావో తెలియదు, కానీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. కూర్చో తల్లి అని అక్కడ ఉన్న ఒక పెద్ద చైర్ని చూపెట్టాడు. చాందిని కూర్చోడానికి ఆలోచిస్తోంది. కూర్చో తల్లి అని కూర్చోపెట్టాడు. నేను ఇలా చూస్తూ ఉంటే అనిల్ని చూస్తున్నట్టుగానే ఉంది. నా పేరు సునీల్, మీ నాన్న రైట్ హ్యాండ్ని అండ్ ఫ్రెండ్ని కూడా. నా ఫ్రెండ్ లేడని తెలిసిన రోజు నా గుండె పగిలింది. కానీ నా ఫ్రెండ్ ఎప్పుడు ఒక మాట చెప్పేవాడు, రే సునీల్, నేను లేకపోతే నా కూతుర్ని తండ్రిలాగా నువ్వే చూసుకోవాలి, దానికి నా లోటు లేకుండా నువ్వే చూసుకోవాలని అనేవాడు. అప్పుడు నేను, రే ఏంట్రా ఆ మాటలు, నువ్వెక్కడికి వెళ్తావు, నా ప్రాణాలు పోసైనా సరే నేను నిలబెట్టుకుంటాను అనుకున్నాను. కానీ నిలబెట్టుకోలేకపోయా. వాడి ప్రాణాలు పోయాయి. కనీసం వాడు కోరుకున్న కోరికైనా నెరవేర్చే బాధ్యత నాపై ఉంది. నిన్ను జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకేంటి, నాన్న చనిపోవడానికి మీరు నా కారణం కాదు కదా, బాధపడకండి అని చాందిని అన్నది. కారణం ఎవరైనా నా మాట నిలబెట్టుకోలేకపోయానని నాకు జీవితాంతం ఉంటుంది తల్లి. మీ నాన్న ఆశయాన్ని నెరవేర్చడానికి నువ్వు రెడీగా ఉన్నావా చందు అని సునీల్ అడిగాడు. మా నాన్న ఆశయం గురించి నాకు తెలుసు అని మీకెలా తెలుసు అని చాందిని అడిగింది. నువ్వు అనిల్ కూతురివి, గుడ్డిగా ఏది నమ్మవు, ఏది చేయవని నాకు బాగా తెలుసు తల్లి. నేను మెసేజ్ పెట్టగానే నువ్వు ఖచ్చితంగా ఆలోచిస్తావు, మీ నాన్న గురించి తెలుసుకుంటావని ఊహించాను. మీ నాన్న రూమ్కి వెళ్ళావా, అన్నీ చూసావా? చాందిని చూశానని తలూపింది. తన ఆశయం గురించి నీకు చెప్తానని నాతో ఒకరోజు అన్నాడు. ఎందుకురా చిన్నపిల్లకి, తననైనా స్వేచ్ఛగా తిరగనివ్వని అన్నాను. అప్పుడు వాడు, నాకు ఆ కోరిక ఉందిరా, కానీ అది నెరవేరుతుందో లేదో తెలియదు, అందుకే నా తర్వాత నా కూతురు అయినా నెరవేర్చాలి కదా అని అనుకుంటున్నానని అన్నాడు. ఇప్పుడు మీ నాన్న గురించి, మీ నానమ్మ గురించి నీకు తెలియని విషయాలు ఏమైనా ఉంటే అవి నేను చెప్తాను విను అని అంటూ చెప్పడం స్టార్ట్ చేశాడు సునీల్. మీ నానమ్మ మొదట ఈ సంస్థ స్థాపించడానికి చాలా ముఖ్యమైన కారణం ఉంది. అప్పట్లో తక్కువ కులాల వాళ్ళని అణచివేయాలనుకోవడం, వాళ్ళ ఇళ్లలో ఆడపడుచులపై అకృత్యాలు చేయడం చాలా ఎక్కువగా జరిగేవి. అవన్నీ మీ నానమ్మ చూసి సహించలేకపోయింది అని మా నాన్న చెప్తూ ఉండేవాడు. మా నాన్న మీ నానమ్మ ఒకే దగ్గర చదువుకున్నారు. ఒకరోజు తన ఫ్రెండ్ని మానభంగం చేసి చంపేశారు. న్యాయం కోసం పోలీసుల చుట్టూ మీ నానమ్మ ఎంత తిరిగినా కూడా ఫలితం లేకపోయింది.
అందుకే తన స్నేహితులు అలా బలి అవ్వడం తట్టుకోలేకపోయింది. తనకు న్యాయం కూడా చేయలేకపోయానని తలడిల్లిపోయింది. అప్పుడే మీ నాన్నమ్మ, మా నాన్న ఇంకా కొంతమంది ఫ్రెండ్స్ కలిసి రెడ్ క్రాస్ అనే సంస్థను స్థాపించారు. చట్టాన్ని చేతిలోకి తీసుకుని న్యాయం చేయడం తప్పే, కానీ ఆ చట్టం న్యాయం చేయనప్పుడు ఏం చేస్తాం? అందుకే మేము ఈ సంస్థని కంటిన్యూ చేస్తున్నాం. చట్టం పూర్తిగా మా చేతుల్లోకి ఎప్పుడూ తీసుకోలేదు. అక్కడ న్యాయం జరగనప్పుడు మా దగ్గరికి న్యాయం కావాలని వచ్చిన వాళ్ళకే న్యాయం చేస్తాం. న్యాయం జరగదని తెలిస్తేనే వెళ్తాం. అది మా రూల్. ఎంతో మందికి న్యాయం చేస్తాం, చేస్తూ ఉన్నాం. మేము ఎవరికి ఎలా ఉంటామో తెలియము. అసలు ఇది ఇక్కడ ఉందని కూడా ఎవరికి తెలియదు. ఎవరికైనా ప్రాబ్లం వస్తే ఆటోమేటికలీ మాకు తెలిసిపోతుంది. అన్ని చోట్ల మనకు మనుషులున్నారు. నువ్వు ట్రైనింగ్ తీసుకోవాలి, అప్పుడే నీకు అన్ని తెలుస్తాయి. కానీ ఒకటి గుర్తుపెట్టుకో చందు, ఒక్కసారి దిగాక వెనక్కి వెళ్ళలేం. బాగా ఆలోచించుకొని దిగు. ఈ చైర్ ఎప్పుడు నీకోసం ఖాళీనే ఉంటుంది. మేమందరం నీకు సహాయం మాత్రమే చేయగలం, కానీ లీడర్ పొజిషన్ తీసుకోలేమని అన్నాడు. నన్ను చూస్తుంటే నాన్నని చూస్తున్నట్టుగా ఉందని మీరే అన్నారు కదా అంకుల్. నేను మా నాన్నలాగే ఒక్కసారి డిసైడ్ అయ్యాక వెనక్కి తగ్గను. ఇక్కడికి వచ్చే ముందే నేను డిసైడ్ అయ్యే వచ్చాను. పొజిషన్ దాని మీద నాకు ఇంట్రెస్ట్ లేదు. మా నాన్న అనుకున్నది నేను సాధించి తీరాలి. అదొక్కటే నేను కోరుకునేది అని అంది. నువ్వు మీ నాన్న మీ నాన్నమ్మలాగే పైకి రావాలని, ఎంతో ఎత్తుకి ఎదగాలని కోరుకుంటున్నా తల్లి అని చెప్పాడు. Thanks uncle. Branch ఇక్కడ మాత్రమే ఉందా, ఇంకా ఎక్కడైనా ఉందా? ఇది సబ్ బ్రాంచ్, మెయిన్ బ్రాంచ్ స్టేట్స్లో ఉంది. మీ నాన్న ఆపరేషన్స్కి వీలుగా ఉంటుందని ఇక్కడ బ్రాంచ్ ఓపెన్ చేశాడు. ఎందుకు తల్లి? నేను ట్రైనింగ్ స్టేట్స్లో చేస్తాను అంకుల్. ఇక్కడైతే తాతయ్యకి అనుమానం వస్తుంది కదా, స్టేట్స్కి స్టడీ కోసం అని చెప్పి ట్రైనింగ్ అలాగే స్టడీ రెండు కూడా కంప్లీట్ చేస్తాను. నానమ్మ తాతయ్యలకి చెప్పకపోవడం కరెక్ట్ కాదని నాకు అనిపిస్తోంది చందు. వాళ్ళకి తెలియకపోవడం వాళ్ళకే మంచిది అంకుల్. కానీ మీరు చెప్పింది కరెక్టే, నానమ్మకు చెప్తాను. తాతయ్య చెప్తే ఒప్పుకోడు కాబట్టి చెప్పనని అంది. నీ ఇష్టం తల్లి అని అన్నాడు. అక్కడి నుంచి ఇంటికి వెళ్ళి సావిత్రితో మాట్లాడాలని తన రూమ్కి వెళ్ళింది. ఆ టైంలో రాజారాం ఇంట్లో లేడు. ఏంటి చందు, ఏం మాట్లాడాలి అని సావిత్రి అడిగింది. నీ గురించి నాన్న గురించి నాకు తెలిసింది నానమ్మ. నేను ఆర్గనైజేషన్లో జాయిన్ అవుదాం అనుకుంటున్నానని అంది. సావిత్రి సైలెంట్ అయింది. మీ తాతయ్యకి ఇష్టం ఉండదమ్మా. తెలుసు నానమ్మ, అందుకే నీకు చెప్తున్నాను. చందు, నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. ఫస్ట్లో న్యాయం చెయ్యాలి, న్యాయం కావాలన్న తపనతో నేను మొదలుపెట్టాను. కానీ ఈ న్యాయ పోరాటంలో నాకు కావాల్సిన వాళ్ళని నేను పోగొట్టుకున్నాను. నా ప్రాణ స్నేహితుడు, నాతో కలిసి పోరాటం చేసిన వ్యక్తి సునీల్ వాళ్ళ ఫాదర్. నా కళ్ళ ముందే అతన్ని నా కోసం ప్రాణాలు విడిచాడు. అది చూసి నిజంగా నేను తట్టుకోలేకపోయాను. కానీ నా స్నేహితుడి ప్రాణం కూడా వృధా పోకూడదు కదా, అందుకే మళ్ళీ నేను దీన్ని స్టార్ట్ చేశాను. చందు, నువ్వు కొంచెం జాగ్రత్త. మనం ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా మన వాళ్ళు మనకి దక్కరు. నా ప్రాణాల్ని నేను కాపాడుకోగలను, కానీ మీ నాన్న అని అంటూ ఆపింది. నాన్న ఏంటి నానమ్మ? ఏం లేదులే, నాన్న కూడా ప్రతిసారి జాగ్రత్తగానే ఉండేవాడు కానీ అని చెప్తున్నాను అంతే అని అంటూ ఇలా ప్రతి క్షణం అలర్ట్గా ఉండి కుటుంబాన్ని కాపాడుకోవాలి అని అంది. కథ కొనసాగుతుంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.